మావోయిస్టు సానుభూతి పరులు ఆ ఇంట్లో ఉంటున్నట్టుగా గుర్తించారు. ఒక పది రోజుల క్రితమే ఆ ఇంటికొచ్చి మేమందరం వలస వచ్చాము, పనుల కోసం వచ్చామని చెప్పి ఓనర్కి చెప్పి అద్దెకి తీసుకుని ఆ ఇంట్లో ఉంటున్నారు. ఛత్తీస్గఢ్ నుంచి పెనుమలూరులోని ఆటో నగర్ కి మకాం మార్చారు. ఒక భవనాన్ని వాళ్ళు షెల్టర్ జోన్ గా మార్చుకున్నారు. వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున ఆయుధాలు కూడా ఉండటంతో వాటన్నిటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రతి ఒక్కరిని ఇప్పుడు అధికారులు విచారించబోతున్నారు. ఇప్పటికే ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆరుగురిని ఒక్కొక్కరిగా విడివిడిగా విచారిస్తున్నారు. ఈ ఇరవై ఐదు మంది మావోయిస్టు సానుభూతి పరులు, వీళ్ళు సానుభూతి పరులేనా లేదా మావోయిస్టులా? మరోవైపు హిడ్మా టీం ఛత్తీస్గఢ్ నుంచి ఏపీకి వచ్చింది. హిడ్మా హిడ్మాని అలాగే ఆయన భార్యని కొందరు అనుచరుల్ని మార్నింగ్ భారీ ఎన్కౌంటర్ లో చనిపోయారు. సో వాళ్ళ టీమా, ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి. సో అన్ని కోణాల్లో కూడా అధికారులు ఎంక్వైరీ మొదలు పెట్టారు. వాళ్ళు ఏదైతే బిల్డింగ్ లో షెల్టర్ ఉన్నారో, ఎక్కడైతే నివాసం ఉన్నారో ఆ బిల్డింగ్ నే మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. టాప్ ఫ్లోర్ లో ఆ ఇంట్లో వాళ్ళు పది రోజులుగా నివాసం ఉంటున్నట్టుగా తెలుస్తోంది. వలస వచ్చాము, పనుల కోసం వచ్చాము అని చెప్పి ఓనర్ కి చెప్పి అద్దెకి తీసుకుని అక్కడ ఉంటున్నట్లుగా తెలుస్తోంది. అధికారులు అన్ని కోణాల్లో కూడా విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలు, పోలీసు బలగాలు అక్కడ మోహరించిన దృశ్యాలు మీరు క్లియర్ గా చూడొచ్చు. అడవుల నుంచి షెల్టర్ ని మార్చేశారు మావోయిస్టులు. పెనమలూరు ఆటో నగర్ లో ఉన్న ఒక భవనంలో కొన్నాళ్లుగా వాళ్ళు మకాం వేశారు. పక్కా సమాచారంతో ఈ రోజు ఆక్టోపస్ టీం తనిఖీలు చేపట్టింది. ఎవరికి అనుమానం రాకుండా సైలెంట్ గా ఆ టీం వెళ్లిపోయింది. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుంది. ఇరవై ఐదు మంది అక్కడ ఉన్నట్టుగా సమాచారం. భవనాన్ని చుట్టుముట్టి తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. లోపలున్న ఒక్కొక్కరిని విడివిడిగా ప్రశ్నిస్తోంది ఆక్టోపస్ టీం. ఇప్పటికే ఆరుగురిని అదుపులోకి తీసుకుని వీళ్ళ వీళ్ళందరినీ కూడా టాస్క్ ఫోర్స్ ఆఫీస్ కి తరలించి వాళ్ళని విచారిస్తున్నారు. వీళ్ళంతా ఛత్తీస్గఢ్ నుంచి పెనమలూరుకి వచ్చారు. ఎందుకు వచ్చారు, కారణం ఏంటి, దీనిపై కూడా విచారిస్తున్నారు. విజయవాడ టాస్క్ ఫోర్స్ స్టేషన్ లో వీళ్ళందరి ఇంట్రాగేషన్ కొనసాగుతోంది. ఆయుధాల డంపుని కూడా గుర్తించారు. ఆయుధాలు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ విధంగా ఉపయోగిద్దాం అనుకున్నారు, ఎక్కడ యూజ్ చేద్దాం అనుకున్నారు, వీళ్ళకి ఆ కమాండ్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు, వీళ్ళకి ఒక లీడర్ ఉంటారు కదా, ఎవరు ఆ లీడర్, ఎవరి ఆదేశాలతో ఇక్కడికి వచ్చారు, ఇంత ఆయుధాలు ఎక్కడ యూజ్ చేద్దాం అనుకున్నారు, వీటన్నిటి ఇన్ఫర్మేషన్ కూడా రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఆ అనుమానితులందరినీ అదుపులోకి తీసుకొని స్టేషన్ కి తరలించి వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. ఆయుధాలని కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నారు. ఆ విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. వాళ్ళ దగ్గర అనేక రకాలైనటువంటి వెపన్స్ ఉన్నాయి, పిస్టల్స్ ఉన్నాయి, రైఫిల్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు.
ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి మరిన్ని వివరాలతో మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్
ఎగ్జాక్ట్లీ ఎవరు ఊహించిన పరిణామం. సిటీ విజయవాడ నగర నడుబొడ్డున ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా అమరావతి ప్రాంతంలో ఉన్న విజయవాడ నగరానికి అతి సమీపంలో ఉండే పెనగ పెనమలూరులో ఇంత పెద్ద ఎత్తున సానుభూతి పరులు ఉన్నారన్న సమాచారం ఒకసారిగా అందరినీ షాక్ గురి చేసింది. కొద్దిసేపటి క్రితం హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడుతూ గతంలో ఇంత అంటే ఆంధ్రప్రదేశ్ లో ఎస్ఐబి కావచ్చు లేకపోతే ఇంటెలిజెన్స్ ఎంత అలర్ట్ గా ఉందో ఆ చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఉదయం జరిగిన ఎన్కౌంటర్ విషయంలో ఆంధ్రప్రదేశ్ కి వచ్చి ఈ స్థాయిలో ఇంత ఫ్రీ ఫ్రీగా మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీసుల నుంచి సరైన సమాచారం సేకరించడంలో సక్సెస్ అయ్యారని చెప్పి ఆమె ఇంటెలిజెన్స్ తో పాటు పోలీస్ సిబ్బందిని కూడా అభినందించారు కొద్దిసేపు క్రితం. ఇట్లాంటి నేపథ్యంలోనే బయటపడిన ఈ సమాచారంతో ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డట్టయింది. దాదాపు ఇరవై ఐదు మంది సింపథైజర్స్ కావచ్చు లేకపోతే అందులో వాళ్ళందరూ అక్కడ ఒక స్థానికంగా ఒక నివాసాన్ని కూలీ పని కోసం వచ్చినట్టుగా అద్దెకి తీసుకున్నట్టుగా వాళ్ళు ఆ ఇంటి యజమానికి చెప్పారు. ఆ ఇంటి యజమాని ఇవేమి ఆ పరిశీలించకుండా వాళ్ళకి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ దగ్గర నుంచి ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆ ఇంటి యజమాని కూడా పోలీసులు అధికారులు ఇప్పుడు ఆ విచారణకు పిలిచారు రంగస్వామిని. సో ఈ మొత్తం వీళ్ళలో ఎవరెవరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఇది షెల్టర్ జోన్ గా వాడుకుంటున్నారా, లేకపోతే ఆ ఇటీవల కాలంలో ఆపరేషన్ కగార్ తర్వాత అంతా దేశమంతటా జల్లెడ పడుతున్నారు కాబట్టి పర్టికులర్ గా ఏఓబి ఆంధ్ర ఒడిశా బార్డర్ లో పూర్తి స్థాయిలో ఆ పోలీసులు కావచ్చు లేకపోతే కూంబింగ్ దళాలు తమ ఆధీనంలోకి తమ ఆధిపత్యంలోకి తీసుకున్నాయి కాబట్టి అక్కడి నుంచి సేఫ్ జోన్ లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అడవిలో సేఫ్ కాదన్నట్ట అన్న అన్న సమాచారం వాళ్ళకి తెలియడంతో పూర్తి స్థాయిలో అక్కడి నుంచి బయటకు వచ్చి ఇట్లాంటి సిటీస్ లో తలదాచుకుంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఈ నేపథ్యాన్ని గుర్తు చేస్తుంది.
ఈశ్వర్ ఎన్ని రోజులుగా వాళ్ళు వీళ్ళ అధికారులు వీళ్ళ కదలికల్ని అబ్జర్వ్ చేస్తూ వచ్చారు? ఈ రోజు సడన్ గా అటాక్ చేశారు అంటే వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తూ వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, జనావాసాల్లోకి వచ్చి చేరారు, వీళ్ళు ప్లాన్డ్ గా వచ్చారా? దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
ఇట్లాంటి ప్రస్తుతం ఇంకా విచారణలు అది బయటపడాల్సిన నేపథ్యం. ప్లాన్డ్ గా వచ్చారా అన్న దానికి ప్లాన్డ్ గానే వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంటుంది. సాధారణంగా అడవిలో ప్రస్తుతం ఉండడానికి అవకాశం లేదు కాబట్టి అడవి మొత్తాన్ని కేంద్ర బలగాలు కావచ్చు, రాష్ట్ర ఆయా రాష్ట్రాల బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆపరేషన్ కగూర్ విధృతంగా జరుగుతోంది. కొద్ది రోజులు డెడ్ లైన్ పెట్టి మరీ ఈ సమయానికి అక్కడి నుంచి మొత్తం మావోయిస్టులను లేకుండా ఏరివేస్తామని చెప్పి కేంద్రం ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో అడవుల నుంచి బయటకు వచ్చి ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి కొంత కనిపిస్తున్నట్టుగా దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే వీళ్ళు ప్లాన్ ప్రకారమే వచ్చారా లేదంటే షెల్టర్ జోన్ గా మాత్రమే వినియోగించడానికి వచ్చారా అన్నది కూడా చూడాల్సిన నేపథ్యం. ఎందుకంటే భారీ స్థాయిలో ఎన్కౌంటర్ లో వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి దానికి ప్రతీకార చర్యలు కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ షెల్టర్ జోన్ గా తాజాగా వాడుకుంటున్నప్పటికీ కూడా సాధారణంగా షెల్టర్ జోన్స్ ఉన్న ఏరియాల్లో యాక్టివిటీస్ అయితే చేయరు, యాక్షన్ ప్లాన్స్ అయితే పెద్దగా ప్లాన్ చేయరు. కానీ ప్రస్తుతం వాళ్ళ ఉనికి ప్రమాదంలో పడింది కాబట్టి ఎప్పుడు ఎలాంటి వ్యూహాలను తీసుకుంటారో తెలియని పరిస్థితి. సో దీన్ని వాళ్ళు ఎట్లా వచ్చినప్పటికీ కూడా వాళ్ళ నుంచి ప్రమాదం పొంచి ఉండొచ్చు అన్న నేపథ్యంలోనే ఆ ఇంటెలిజెన్స్ బలగాలు కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ ఏజెన్సీస్ అందరూ వాళ్ళ మీద ఫోకస్ చేసి ఉండొచ్చు. గత ఇది ఇప్పటికిప్పుడు వచ్చిన
ఈశ్వర్, వీళ్ళు పది రోజుల క్రితమే ఆ బిల్డింగ్ లోకి వచ్చి ఉన్నారు అని అన్నారు. కానీ అధికారులు ఈరోజు సడన్ గా అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. అంటే అధికారులకి, అఫీషియల్స్ కి ఆల్రెడీ సాలిడ్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకోవచ్చా? వీళ్ళ కదలికలకు సంబంధించి వీళ్ళని ఎప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా గత అంటే కొన్ని సమాచారాలు ఇప్పుడు ఈ రోజు ఉదయం రంపచోడవరంలో జరిగిన ఘటన తర్వాత కొంత సమాచారం అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితమైన సమాచారం మేరకే అక్కడికి వెళ్లే అవకాశం ఉంటుంది. లేదంటే గత కొద్ది రోజులుగా వాళ్ళని పరిశీలనలో కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో పోలీస్ అధికారులకి ఇప్పటికిప్పుడు ఆ సమాచారం ఇప్పుడు వచ్చిందా, లేకపోతే ఒక కొద్ది రోజులుగా వాళ్ళని పరిశీలించి వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళని అదుపులోకి తీసుకున్నారా చూడాల్సిన నేపథ్యం. సాధారణంగా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక మూడు నాలుగు రాష్ట్రాలకి మోస్ట్ వాంటెడ్ గా ఉన్న హిడ్మా ఎన్కౌంటర్ లో జరిగిన సందర్భ నేపథ్యంలో జరిగిన ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సెర్చ్ సెర్చ్ కాబట్టి ఇక్కడ ఎన్కౌంటర్ ప్రాంతంలో కావచ్చు, లేకపోతే అక్కడి నుంచి దొరికిన సమాచారం మేరకు ఇది తదుపరి ఆపరేషన్ గా ఇది కొనసాగుతుందా అన్నది చూడాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో వీళ్ళకి సంబంధించిన కదలికల పైన కూడా నిఘా ఉంచి ఉండొచ్చు గత కొద్ది రోజులుగా అనుమానం. ఎందుకంటే ఏపీలో కౌంటర్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే మావోయిస్టులకు సంబంధించిన ఎస్ఐబి ఇంటెలిజెన్స్ చేస్తున్న పోలీస్ బలగాలు చాలా యాక్టివ్ గా ఉన్నాయి. అన్ని రాష్ట్రాలు యాక్టివ్ గా ఉన్నాయి. ఎందుకంటే అడవుల నుంచి బయటకు వస్తున్నట్టుగా అన్ని రాష్ట్రాలకి సమాచారం ఉంది. అయితే ఎక్కడ షెల్టర్ జోన్ గా తీసుకుంటారన్న దానిపైన అందరూ చాలా ఫోకస్డ్ గా ఉన్నారు కాబట్టి దట్ అయితే విజయవాడకి వచ్చి ఇక్కడ చేస్తారని మాత్రం ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే సిటీ నడిబొడ్డున ఇక్కడ ఎక్కువ పోలీస్ మూవ్మెంట్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ లో పోలీ నిరంతరం ఇక్కడ విఐపీస్ రూట్ ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా ఇట్లాంటి ప్రాంతాల్లో షెల్టర్ జోన్ గా తీసుకోవడానికి పెద్దగా ఆసక్తి చూపరు. ఖచ్చితంగా సమాచారం బయటకు వస్తుందన్న భయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో అర్బన్ ఏరియా కాబట్టి అర్బన్ ఏరియాలో పోలీసింగ్ కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ సోర్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అంత ఈజీగా ఇక్కడికి రారు. కానీ అదే సమయంలో దాన్నే ఒక అడ్వాంటేజ్ గా తీసుకుని ఎవరు ఊహించరు కాబట్టి విజయవాడ లాంటి ప్రాంతాల్లో కొంత సేఫ్ గా ఉంటుందన్న ఉద్దేశం కూడా ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. అయితే ఆ సమాచారం ఎలా వచ్చినప్పటికీ కూడా పోలీస్ అధికారులు నేరుగా వాళ్ళ నివాసానికి వెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి దగ్గరికి తీసుకున్న వాళ్ళని కంట్రోల్లోకి తీసుకున్న ప్రయత్నం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆ ఇంకొన్ని ఇంకా కొన్ని చోట్ల మరికొన్ని చోట్ల కూడా ఉండొచ్చు అన్న సమాచారం కూడా పోలీస్ అధికారులు ఉంది. కేవలం ఇప్పుడు పట్టుకున్న ఈ బంగ్లానే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఆ ఆ పరిసరాలను కూడా పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ కేవలం ఒక బిల్డింగ్ వరకు మాత్రమే.
కేవలం అంటే ఎవరికి గుర్తు, ఎవరికి అనుమానం రాదు అని వాళ్ళు జనావాసాల్లోకి వచ్చేసి జనం ఉంటున్న బిల్డింగ్ లో ఉన్నారు. కానీ అధికారులు గుర్తించారు. That is really great. కానీ ఈ ఒక్క ప్రాంతమే అంటారా, లేదంటే ఇంకా మావోయిస్టులు జనావాసాల్లోకి వచ్చేసి ఉంటారా? మిగిలిన ప్రాంతాల్లో, మిగిలిన జిల్లాల్లో కూడా సర్చ్ కొనసాగుతోందా?
ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఎవరు ఊహించిన పరిణామం. విజయవాడ లాంటి ప్రాంతాల్లోనే ఉంటే ఇక కొంత రూరల్ ఏరియాస్ లో కూడా వీళ్ళ ఇంపాక్ట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఆ ఎక్కడైనా ఈ మరికొంతమంది కొత్త వ్యక్తులు కానీ లేకపోతే ఇట్లాంటి అనుమానం ఉన్న వ్యక్తుల వ్యవహారాలన్నింటి మీద పోలీస్ అధికారులు కూడా మళ్ళీ ఒకసారి సీరియస్ గా ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఆ కేవలం ఇక్కడ ఉంటున్నారా లేకపోతే హాస్పిటల్స్ లో కూడా షెల్టర్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో వాటిని ఉంటుంది ఈ సింపథైజర్స్ సంబంధించిన వాటిని కూడా track.
Right Eshwar, thank you for joining. So Krishna జిల్లాలోని పెనమలూరులో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ మీరు చూస్తున్నారు. అక్కడ వాళ్ళు అంతా కూడా షెల్టర్ తీసుకున్నారు. పది రోజులుగా అక్కడే ఉన్నట్లుగా తెలుస్తోంది.